కాలం విలువ, the value of time. కాలం కనిపించదు, కానీ కాలమే జీవితం. గమనించకుంటే జీవితం ఆగమాగం. నిన్నటి దాని గురించి ఆలోచించకు, రేపటిని గూర్చి అంచనా వేయకు. వర్తమానమే నిర్మించును నీ భవితవ్యం. ఈ రోజే నీదని గమనించు, క్షణ క్షణాన్ని బంగారంగా మార్చు. కాలమే మన గురువు, సత్యం నేర్పే మాస్టారు, తప్పుకు శిక్షించి విజయ మార్గం చూపుతాడు. నేటి క్షణం రేపు రాదు, రేపన్న దానికి రూపమే లేదు. తల్లి బోధించినా తండ్రి బోధించినా కాలం నేర్పిన పాఠమే అతి శక్తివంతమైనది. తప్పు చేస్తే కాలం నిలదీస్తుంది, ఆలోచింపజేస్తుంది, సత్యాన్ని తెలుసుకునేలా చేస్తుంది. సూర్యోదయం రోజు అవుతుంది, రోజు చీకటి కమ్ముకుంటుంది. కాలం మాత్రం ఎప్పుడూ ఆగదు. పని చేయని ఘడియలు వృధా, ఆలోచించని క్షణాలు మిగిల్చును నీకు వ్యధ. కాలం నదీ ప్రవాహంలాగా సాగిపోతుంది, వదిలిన బాణంలా దూసుకుపోతుంది, తిరిగి రానిది. తప్పులతో నేర్చుకో, సమయాన్ని ఒడిసి పట్టుకో. నిన్నటి రోజులు తిరిగి రావు, కానీ వర్తమానం నీ చేతిలోనే ఉంది. నీ అడుగులు కాలంతో కలిస్తే రేపు నీదే, విజయం నీదే. All the best.